జన్మ తరించే తన జన్మ తరించే. నా పూజ ఫలితములే ఏ జన్మనోచిన వరమో దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. నీ సేవ చేయని తను వేలరా, నీ సేవకు లేని ధనమేలరా. నీ సేవ చేయని తను వేలరా, నీ సేవకు లేని ధనమేలరా. మానాభిమానాలు ఏలా దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. జ్ఞానాన్ని యోగాన్ని నేర్చానురా, కామాంధకారాన్ని వదిలానురా. జ్ఞానాన్ని యోగాన్ని నేర్చానురా, కామాంధకారాన్ని వదిలానురా. నా పాలి దైవము నీవే దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. నీ దివ్య గుణములు శ్రేష్టమురా, భువిలోన జనులకు ముఖ్యమురా. నీ దివ్య గుణములు శ్రేష్టమురా, భువిలోన జనులకు ముఖ్యమురా. ఆనంద జ్యోతి స్వరూపా దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. మనసులో నీ నామం తలచానురా, మదిలోన నిన్నే నిలిపానురా. మనసులో నీ నామం తలిచానురా, మదిలోన నిన్నే నిలిపానురా. యోగేశ ప్రాణేశ నీవే దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. నా పూజ ఫలితములే ఏ జన్మనోచిన వరము దేవా తండ్రి, జన్మ తరించే తన జన్మ తరించే. జన్మ తరించే తన జన్మ తరించే.